ప్రేమ అనేటువంటిది, ప్రేమ ద్వారా మనం సమస్తాన్ని జయించగలమనేది సహజంగా మనకు తెలిసిన మాట. ఇది గొప్ప మర్మం కాదు. నువ్వు ద్వేషంతో జయించుట కంటే ప్రేమతో సమస్తాన్ని జయించగలం. ద్వేషంతో జయించలేము, కోపంతో జయించలేము, లేదు మనం ఏదేదో చేసి వారిని జయించలేము. మనం ప్రేమించి వారిని జయించగలం. మనం ప్రేమించి ఏదైనా సాధించగలం. ఒక సహోదరి వారి సంఘ కాపరి గారి దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, నేను నా భర్తతో కాపురం చేయడం నాకు చాలా కష్టం అనిపిస్తుంది. అతను మంచివాడు కాదు, అతను సరైనటువంటి మార్గంలో లేడు, నాకు చాలా బాధ అనిపిస్తుంది అంటే ఆయన చాలాసార్లు సర్ది చెప్పాడు, అమ్మా భర్తను తర్వాత మరి ఏదన్నా ఒక మాట అన్నా ఓర్చుకోవాలమ్మా, సంసారం చాలా ముఖ్యం, కుటుంబం కట్టుకోవాలి తల్లి అని ఎంతో సర్ది చెప్పేవాడు. సరే, అలా సర్ది చెప్తుండగా ఆమెకు అంతగా మొత్తం మీద కొంతవరకు లాక్కొచ్చింది. ఒకరోజును సహనం చచ్చిపోయి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అన్నయ్య ఇక నేను భరించలేను, నీవు నన్ను సహించమని చెప్పొద్దు, నేను ఖచ్చితంగా అతని దగ్గర నుంచి విడాకులు తీసుకుంటాను, అంతే, నా కాడితో నేను కాపురం చేయలేను అని గట్టి గట్టిగా రంకిలేస్తుంది. అప్పుడు ఆ పాస్టర్ గారు ఏమన్నాడంటే, అమ్మా నువ్వెంతో మంచిదానివి కదా. అవునన్నయ్య, నా మంచితనం నీకు తెలీదా అని అనింది దుఃఖ స్వరంతో. అవునమ్మా, నువ్వు ఇంత మంచిదానివి, వెంటనే వాడికి విడాకులు ఇస్తే వాడికి నీ మంచితనం ఎలా తెలిసిద్దమ్మా? వాడికి ఏం బాధ ఉంటుంది? నువ్వు విడాకులు ఇచ్చిన వెంటనే ఏరే దాన్ని పెళ్లి చేసుకుంటాడు, అదే కదా జరిగిద్ది. నేను చెప్పినట్టు చెయ్యమ్మా, ఖచ్చితంగా ఆడి మీద నువ్వు పగ తీర్చుకోవచ్చు అని చెప్పాడు. పగ తీర్చుకోవచ్చు అని ఎప్పుడైతే ఆ పాస్టర్ గారు చెప్పాడో వెంటనే చెప్పన్నయ్యా అని చాలా గట్టిగా అడిగింది. అప్పుడు ఆ పాస్టర్ గారు ఏమన్నారంటే, ఏం లేదమ్మా, నేను చెప్పినట్లు ఒక్క 6 నెలలు అతన్ని బాగా ప్రేమించినట్లు ప్రేమించు, ప్రేమించినట్లు ప్రేమించు. ఆ మాట చెప్పిన వెంటనే నేను 6 నెలలు అతని దగ్గర ప్రేమించినట్లు, అమ్మో నా వల్ల కాదన్నయ్య. కాదమ్మా చెప్పింది నువ్వు. ఇంత హింసించినటువంటి నీ భర్తని, ఇంతగా నిన్ను బాధ పెట్టినటువంటి నీ భర్త మీద పగ తీర్చుకునే పని చెబుతున్నానమ్మా. ఒక 6 నెలలు నువ్వేం చేస్తావంటే అతన్ని ప్రేమించినట్లు ప్రేమించు. అతడు ఆఫీస్కి వెళ్తాడు కదా, వచ్చిన వెంటనే ఎదురెళ్ళు, ఎదురెళ్ళి అతని దగ్గర చేతిలో ఉన్నటువంటి ఆ బ్యాగో ఆ క్యారేజో ఇంట్లో పెట్టేసేయి.
అతను షూ విప్పి ఇంటికి వచ్చిన వెంటనే ఒకసారి ఆయన పక్కనే కూర్చొని అయ్యయ్యో అని నీ పౌడిసింగతోనే ఆయన ముఖందుడు. అవసరమైతే ఆయనకి వెంటనే ఏం చేస్తావంటే అదేంటి కొంచెం వేడి వేడి కాఫీ అమ్మా, చక్కగా ఆయన పక్కనే కూర్చొని చక్కగా మాటలు చెప్పు. ఆయన దొడ్లోకి వెళ్ళి స్నానం చేస్తున్నప్పుడు నీవే టవలై, లేదా అతనికి నువ్వేదైనా సహాయం చేయి, వేడి నీళ్ళు పెట్టు, అన్ని విషయాలలో కూడా ఆయనకు సహకరించు. అసలు ఆయన నువ్వు ఎంత చిన్న పిల్లవాడిని చూసుకున్నట్టు చూసుకో. చి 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 నేను అలా చేయలేనన్నయ్యా అనిద్దామే. కాదమ్మా, ఇలా నువ్వు ప్రేమించినట్టు ప్రేమించిన తర్వాత అతను హృదయంలో ఒక బాంబు పేలు. ఏమిటి ఆ బాంబు అంటే, నీవు నాకు అవసరము లేదు, ఈరోజు నీకు విడాకులు ఇచ్చేస్తున్నాను చెప్పు. అప్పుడు ఇంత ప్రేమించిన భార్య వదులుకున్నందుకు, ఇంత ప్రేమించిన భార్య తనకు దూరమైనందుకు ఆవిడ మనశ్శాంతి లేకుండా చచ్చిపోతాడు. నా మాటిని ఒక్క 6 నెలలు పనిచేయమ్మా అని పాస్టర్ గారు సలహా ఇచ్చాడు. అప్పుడు ఆమెకి ఎక్కడో నచ్చింది ఆ మాట. ఎందుకు నచ్చిందంటే, ప్రేమించమని చెప్పడం నచ్చలా, ఈమె ప్రేమించడము నచ్చలా. ప్రేమించి ప్రేమించి ఒకేసారి బాంబు పేలవమని చెప్పాడు కదా, నువ్వు నాకు అవసరం లేదు, నీతో కాపురం చేయను అని వెళ్ళిపోయేసరికి ఆడి పిచ్చోడు అవుతాడు ఎవడైనా. అంత ప్రేమించే భార్య ఒక్కసారి కానీ దూరం అయితే మెంటలు వచ్చేస్తాయి ఎవరికైనా. హింసించే భార్య అయితే పోతే పోయిందిలే ఈ సైతానం పోతే పోయింది అనుకుంటాడు. కానీ ప్రేమించే భార్య దూరం అయితే మెంటలు వచ్చేస్తాయి, బ్రతకలేడు. అందుకని ఆమె ఆలోచించి, ఓకేనన్నయ్య మీరు చెప్పినట్లే చేస్తానని ఇక ప్రేమించినట్లు ప్రేమించడం మొదలుపెట్టింది. ఇంట్లో ప్రేమించినట్లు ప్రేమించడం మొదలుపెట్టింది. ఇక చూడండి ఎంత ప్రేమ కొమ్మరించిందంటే, ఆ పెళ్ళైన క్రొత్తలో కూడా అంత ప్రేమించలేదండి. ఆ పెళ్ళైన క్రొత్తలో భలే ఉండేవారు వీళ్ళిద్దరూ. ఇక ఆయనకి అన్ని విషయాల్లో వేడివేడిగా కాఫీ ఇవ్వడం, టీ ఇవ్వడం, ఏమండి లేదంటే మంచి భోజనం పెట్టడం, దగ్గరే ఉండి వడ్డించడం, ఆయనకి చిన్న దెబ్బ తగలకుండా, చిన్న నొప్పి తగలకుండా ఎంతో చక్కగా ఆయనని చూసుకోవడం మొదలుపెట్టింది. ఆయనకి ఏం అర్థం కావటం లేదు. నా భార్య మహాగద్రద కదా, గయ్యాలి కంప కదా, ఈ కంప నోరు ఏమైందబ్బా నాకు అర్థం కావట్లేదు, ఏ మాటన్నా ఎదురు మాట్లాడటం లేదు, ఇంతగా ప్రేమిస్తుంది, ఏంటి సంగతి, అబ్బా ఎంత ప్రేమ అని ఆయన ఏం చేశాడంటే, ఇక అప్పటి నుండి రియల్గా ఆయన ప్రేమించడం మొదలుపెట్టాడు. ఎంతగానంటే అంతగా, ఆమె ఎలా ఆశించితే అలా ప్రేమించడం మొదలుపెట్టాడు. ఆమె కోరుకున్న వస్తువులు తీసుకొస్తున్నాడు, ఆమె అడగకుండానే తీసుకొస్తున్నాడు. ఆమె వంటగదిలో ఉంటే తెలియకుండానే ఇతడే వెళ్ళి ఆమెకు ఆ వంటగదిలో సహాయం చేస్తున్నాడు. అంతకుముందు ఆమెకి ఎంతో వంట చేపించాలని కేకలేసేది, ఎంతో ఏదో పని చేపించాలని వంటగదిలో కేకలేసేది, నేను మగ్గాడిని ఎల్లో అనేవాడు. ఇప్పుడు ఎప్పుడైతే ఏమో ప్రేమించడం మొదలుపెట్టిందో, అయ్యో నా భార్యకి ఇంత కష్టమైంది, ఇంత చాకిరీ చేస్తుందని ఆయనే వచ్చి వంటగదిలో తనకు సహాయం చేసేవాడు. ఆమెకేం అర్థం కావడం లేదు. రియల్గా అన్ని విషయాల్లో చాలా ప్రేమ కలిగి ఉంటున్నాడు అతను. ఇలా ఎప్పుడైతే ఆమె ప్రేమించినట్టు నటించడం, ఆయన రియల్గా ప్రేమించడం, ఎప్పుడైతే ఈ ప్రేమ కలిసిందో 6 నెలలు 6 వారాల్లా గడిచిపోయినాయండి. 6 నెలలు 6 వారాల్లా గడిచిపోయింది. అంతకుముందు 6 నెలలు గడవాలంటే 6 సంవత్సరాల్లో ఉండేది, ఎందుకంటే నరకం కదా కొంప. ఇప్పుడు ఎప్పుడైతే ఇద్దరు ప్రేమ ఉందో ఆ ప్రేమ కలిగిన కుటుంబం చిన్న పరలోకం అయిపోయింది. 6 నెలలు రానే వచ్చినాయి. పాస్టర్ గారు ఫోన్ చేశారు, అమ్మా సహోదరి, మనం అనుకున్న గడువు అయిపోయిందమ్మా, 6 నెలలు రానే వచ్చినాయి, ఇక బాంబు పేలుద్దామా ఆడి హృదయంలో, ఇక విడాకులు ఇచ్చేద్దామా అని అన్నాడు. అన్నయ్య నేను వస్తానన్నయ్య, మీ దగ్గరికి వస్తానన్నయ్య అనింది. రారా రా తల్లి రామ్మ, ఆడికి బాంబు పేలుద్దాం రా అన్నాడు. వెళ్ళింది పాస్టర్ గారి దగ్గరికి పర్సనల్గా కలవడానికి. అన్నయ్య ఇప్పుడు ఆయన లేకపోతే నేను బ్రతకలేను. ఎందుకు అనంటే నేను ప్రేమించినట్లు నటిస్తున్నప్పుడు ఆయన రియల్గా ప్రేమించాడు. ఆయన నిజముగా ప్రేమిస్తున్నప్పుడు ఆయన ప్రేమకు నేను లొంగిపోయాను. ఆయనంటే నాకు చాలా ఇష్టం పుట్టింది. నిజంగా ఇప్పుడు అలాంటి మంచి భర్తను వదులుకొని నేను బ్రతకలేను. అలాంటి మంచి ప్రేమ కలిగిన భర్తను వదులుకొని నేను ఒక్కరోజు కూడా జీవించలేను. కానీ నా భర్త లేకుండా నేను జీవించలేనయ్యా, నేను విడాకులు ఇవ్వలేను అని చెప్పింది. అదేంటమ్మా, అంతకుముందు వాడు దుర్మార్గుడు అన్నావు, పనికిమాలినోడు అన్నావు, ప్రేమించడం చేత కాదన్నావు, భార్యను చూసుకోవడం చేత కాదన్నావు, లేదన్నయ్య, నేను ఎప్పుడైతే నిజముగా ప్రేమించడం మొదలుపెట్టానో అతను నిజముగా అతనిలో దాగి ఉన్న ప్రేమ బయటకు వచ్చింది. దీన్ని బట్టి చూస్తే అంతకుముందు నాలోనే లోపం ఉంది. నా లోపాన్ని నేను సరిచేసుకొని నటించడానికైనా నేను ఎప్పుడైతే ఇష్టపడ్డానో ఆ నటన అయినా నేను రియల్గా ప్రేమిస్తున్నాను అనుకొని ఆయన రియల్గా ప్రేమించడం మొదలుపెట్టాడు. నా ఇల్లు పరలోకమైపోయింది అని చెప్పిందట. నేను ఇంకా ఆయన విడిచిపెట్టి ఉండలేను అని. ఈ రాత్రి వాక్యం వింటున్నటువంటి దేవుని ప్రియులారా, పిల్లలారా వినండి. భర్త అయినా భార్య అయినా, నీ భార్య ఒక రాక్షసి అని అనుకుంటే ఆమెను నువ్వు ప్రేమించడం మొదలు పెడితే ఆమెలో ఒక దేవదూతను చూస్తావు, ఒక శ్రేష్టమైనటువంటి వ్యక్తిని, ఒక మంచి ఇల్లాలను చూస్తావు. నువ్వెప్పుడు ఆమెని ఒక గద్దర మనిషిలాగా, ఒక పనికిరానటువంటి మనిషిగా చూడమాక. అలా చూసినంతకాలం ఆమెలో ఒక శ్రేష్టమైన వ్యక్తి బయటికి రాలేదు. ఒక స్త్రీ కూడా అంతే, నీ భర్తని నువ్వు ఎప్పుడైతే ప్రేమిస్తావో అప్పుడు వారిలో ఉన్న ఆ మంచి వ్యక్తి బయటకు వస్తాడు. ఇంకా ఎవరినైనా సరే మనం ప్రేమించినప్పుడు వారిలో ఉన్న మంచి వ్యక్తులు బయటకు వస్తారు. అందుకని నువ్వు పాపము నుండి, యవనచ్చల నుండి బయటకు వచ్చి పారిపోయి పవిత్ర హృదయం కలిగి ప్రార్థన చేసే వారి దగ్గరికి వెళ్ళి, నువ్వు అక్కడికి వెళ్ళి స్విచ్ పెట్టమాక, అక్కడికి వెళ్ళి ఎతకమాక, లేలిపోయింది ఆ సంఘాలకి వెళ్ళి అక్కడ నువ్వు ప్రేమను వెతుకు అన్నాడు దేవుని. ప్రేమను వెంటాడు అన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమించే వారిని వెంటాడు. నువ్వు ప్రేమించు, ఆ కుటుంబం, ఆ సంఘం, ఆ వ్యక్తులు ఆశీర్వాదకరంగా ఉంటారు. దగ్గరగా స్తోత్రం చెబుదామా?